Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. I hope you are all doing well. It's been a little while, but I'm excited to share a new video today. మీరు మమ్మల్ని సందర్శించడానికి ఎందుకు రాకూడదు? Why don't you come visit us? Why don't you come visit us? Simply you can also say why don't you visit us? మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారా? Would you like to go abroad? Would you like to go abroad? మీరు రావడం లేదు కదా? You are not coming, are you? You are not coming, are you? ఈ చివరిలో ఇలా are you, aren't you వీటిని మనం క్వశ్చన్ ట్యాగ్స్ అంటామండి. ఇక్కడ ఉన్న సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే ఇక్కడ ఇది నెగిటివ్లో వస్తుంది, ఇక్కడ నెగిటివ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ పాజిటివ్లో వస్తుంది. అంటే you are coming అని వచ్చింది అనుకోండి, are and you అంటాం. You are not coming అంటే are you అంటాం. మీరు ఆ డ్రెస్లో అందంగా కనిపిస్తారు. You look nice in the dress. You look beautiful in the dress. You look gorgeous in the dress. ఈ కార్యాలయాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. Always keep your office tidy. వారు జపనీయులా లేక చైనీయులా? తెల్లగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, విచిత్రంగా ఉన్నారు. Are they Japanese or Chinese? మీరు ఇక్కడ ఎవరినైనా కలుస్తున్నారా? సిటీకి వచ్చారు కదా, ఇక్కడ ఎవరైనా కలుస్తున్నారా? Are you meeting someone here? Are you meeting someone here? Underline చేయబడ్డ పదాలను సరిచేయండి. Correct the underlined words. Correct the underlined words. మీ దగ్గర టికెట్లు ఉన్నాయా? Do have any tickets left? Do have any tickets left? మీరు ప్రసంగం చేయాలా? Do you have to make a speech? ఇంతకీ అతను ఏం చేశాడో తెలుసా? Do you know what he has done? Do you know what he has done? ఈ గోడకు ఆనుకుని ఉండొద్దు. Don't lean against this wall. అమెరికాలో ఇంగ్లీష్ మాట్లాడతారు. English is spoken in America. Football నా favourite game. Football is my favourite game. మీరు ఎప్పుడైనా ఆఫ్రికా వెళ్ళారా? Have you ever been to Africa?
మీరు ఎప్పుడైనా కెనడా వెళ్ళారా? Same structure, have you ever been to Canada? ఏ ఊరు అనుకుంటే ఆ ఊరిని మనం అక్కడ రాయొచ్చు. మీరు ఎప్పుడైనా పుస్తకం రాశారా? Have you ever written a book? మీ గులాబీలు ఇప్పటికైనా విచ్చి విచ్చుకున్నాయా? Have your roses come out yet? నిన్న నిన్ను చూడటానికి అతను వచ్చాడు. He came to see you yesterday. He came to see you yesterday. Thank you friends. రేపు మళ్ళీ ఒక కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు ఇంగ్లీష్ నేర్చుకోవడం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీ యొక్క ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీ ఫ్రెండ్స్తో, స్నేహితులతో, పేరెంట్స్తో చిన్న చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో మాట్లాడుతూ ప్రాక్టీస్ చేసినట్లయితే ఫ్లూయెన్సీ అనేటువంటిది వచ్చేస్తుంది.